అవును, మెడిసిన్స్ తీసుకొచ్చావా లేదా? మర్చిపోయావా? వెళ్ళి వెళ్ళి తీసుకురా.
నేను వెళ్తాను, మీకు చలేస్తే మీరు గదిలో పోయి కూర్చోండి. ఓకే
ఏం పర్వాలేదు, స్టిల్ young man.
Okay okay, నేను వస్తాను.
Oh shit! Hey, come here.
What happened?
What happened? ఏమైంది? టాబ్లెట్స్ ఏమైనా ఉన్నాయా?
బల మీద ఉన్నాయమ్మా.
జాగ్రత్త. ఇదేనా? కొంచెం అలా రిలాక్స్ అవ్వండి.
అలాగేనమ్మా, అలాగే.
ఏం లేదు, తగ్గిపోతుంది.
Thanks అమ్మా, చాలా thanks.
ఇప్పుడు ఎలా ఉంది అంకుల్?
బాగానే ఉందమ్మా. మా రవి లేని లోటు తీర్చావమ్మా.
Don't worry uncle, మీకేం కాదు. కావాలంటే చూడండి, రేపు నా బర్త్డేకి మీకు నేను చాక్లెట్ ఇచ్చినప్పుడు మీరు చాలా హ్యాపీగా విష్ చేస్తారు.
అలాగేనమ్మా, వెళ్ళిరా.
వస్తాను అంకుల్.
ఏం డాడీ, ఏమైంది?
ఏమీ లేదు బాబు, గుండె చిన్న వార్నింగ్ ఇచ్చింది.
డాడీ
ఎందుకు రవి చావుల గురించి భయపడతావు? మనిషి చావటం సహజం, అసహజంగా బతకటం చావటం. దగ్గరవుతున్న చావుల గురించి ఎప్పుడూ ఆలోచించకు, దూరం అవుతున్న జీవితాన్ని గురించి ఆలోచించు.
స్టాప్ it daddy, మీరు ఇంకోసారి చావు గురించి మాట్లాడితే నేను ఊరుకోను.
అలాగే మాట్లాడంలే. రేపు అంజలి పుట్టినరోజట, ఏదైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది.
Hi.
Hi, many many happy returns of the day.
Thank you.
నేను కూడా మీకు thanks చెప్పాలి, నిన్న మీరు చేసిన హెల్ప్కి. బాయ్.
Bye. Wow, beautiful. నాకంటే అందంగా ఉంది. Thank you Ravi.
Thank you, thank you very much. To the jury and the members of this award committee, I am very much thankful to you. I treat this international award as the greatest reward to me. అయినా దీంతోనే తృప్తిపడి ఊరుకోను. ఈ అవార్డు నాకు కొండంత బలాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చింది. ఇంకా శ్రమిస్తాను. మనసు పెడితే మనిషి సాధించలేదంటూ ఏమీ లేదని మళ్ళీ మళ్ళీ రుజువు చేస్తాను. Once again my heartful thanks to you all. చూసావా బాబు, ఫంక్షన్లో నన్నందరూ ఎంత గొప్పగా పోయినారు.
మీ హార్డ్ వర్కే మీకు అవార్డు తెచ్చిపెట్టింది కదా డాడీ.
అక్కడే పప్పులో కాలేశాం. నాకు అవార్డు ఇచ్చింది ఒక్క హార్డ్ వర్క్ వల్లే కాదు.
మరి
కూర్చో చెప్తా. General knowledge. Yes, నేను ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయినప్పుడు ఎన్ని కష్టాలు పడ్డానో, ఎన్నెన్ని పెద్ద కంపెనీలతో పోటీ పడ్డానో నీకేం తెలుసు? నా తెలివితేటలతో, నా సమయస్ఫూర్తితో వాటన్నింటినీ క్రాస్ చేసి ఈ స్థితికి వచ్చాను. అయినా ఇవన్నీ నీకు అర్థం కావాలంటే నువ్వు ఇంకా చాలా ఎదగాలి, కుర్రాడు కదా.
అవును డాడీ, నిజంగానే మీరు చాలా పెద్ద జీనియస్.
Thanks.
అయితే ఓ సింపుల్ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అడగమంటారా?
ఏమిటి నన్నే అడుగుతావా? అడుగు.
ABC అనే అక్షరాలు లేని 100 ఇంగ్లీష్ పదాలు చెప్పాలి.
ABC లేని పదాలా?
ఎంత టైం కావాలి? అరగంట, గంట, ఓ రోజా, ఓ వారమా? చెప్పండి.
ABC question కొంచెం టఫ్గానే ఉంది. చిన్న క్లూ ఇస్తావేంటి?
క్లూనా? మీకా? మీరు జీకేలో జీనియస్ కదా, మీరు అలాంటివి అడగకూడదు. Take your own time. India వెళ్ళేదాకా టైం ఇస్తాను. చించండి చించండి, బాగా ఆలోచించండి.
అది సరే కానీ బాబు, వచ్చిన దగ్గర నుంచి నాతోనే ఉన్నావు, కనీసం ఇవాళైనా కాస్త అటు ఇటు తిరుగు. ఇదిగో నువ్వు వచ్చే లోపల ఇదంతా ఆలోచించి అటు పెడతాను. పెట్ట.
సరే, మీరు జాగ్రత్త.
అలాగే అలాగే.
ఓకే.
కొంచెం బాగా ఓవర్ మాట్లాడినట్టున్నాను, అందుకే నన్ను కావాలని దెబ్బ కొట్టాడు. రామాంజలి రా, కూర్చో కూర్చో. ఏమిటమ్మా కవర్లు?
So how are you feeling uncle?
I'm very much all right అమ్మా.
Very good. అన్నట్టు అంకుల్, రేపు ఎర్లీ మార్నింగ్ 4 o'clock India వెళ్ళిపోతున్నాం. మీకు చెప్పి వెళ్దామని వచ్చాను.
అలాగా, వెరీ గుడ్. అవునమ్మా, మేము కూడా 2 రోజుల తర్వాత ఇండియా వెళ్ళాలనుకుంటున్నాం.
<laughs> Okay uncle, have a nice day.
Thank you.
Bye.
అలాగే. ABC అక్షరాలు లేని పదాలు.
అమ్మో,
ఆంటీ, కేబుల్ కార్లో ట్రావెల్ చాలా బాగుంటుంది, వెళ్దామా?
నాకెందుకమ్మా అవన్నీ, నువ్వు వెళ్ళరా, నీ చలిలో నేను రాలేనమ్మా.
స్విట్జర్లాండ్ వచ్చినా నువ్వు ఇంకా ఇండియాలోనే ఉన్నావు. బాయ్.
జాగ్రత్త. అబ్బా.
హాయ్,
హాయ్.
మీరిచ్చిన బర్త్డే గిఫ్ట్ చాలా బాగుంది.
నిజంగా
Yeah, it's beautiful, I love it.
thank you.
ఎదురుగా ఉన్న బ్యూటీని వదిలేసి అటు ఇటు చూస్తావేంట్రా? నన్ను చూస్తూ you are beautiful అనొచ్చుగా. నువ్విచ్చిన I స్టాచ్యూని I love it అన్నా కూడా అర్థం చేసుకోవేంట్రా?
Wow,
ఒక్కసారి నా కళ్ళలోకి చూస్తూ I love you అనొచ్చుగా. I love you చెప్పరా? నిన్నే చెవుడా?
ఏమైనా అన్నారా?
నేనా? No, I mean
It's okay,
so beautiful నా? ఏమైంది? ఓ my God, ఆగిపోయిందే, ఇప్పుడు ఎలా?
కంగారు పడకండి, మరేం పర్వాలేదు, ఏదో టెక్నికల్ ప్రాబ్లం అయి ఉంటుంది అంతే.
Oh shit, what happened? Oh my God, what the hell problem is this? Hello?
అమ్మో, గాల్లో ఆగిపోయింది, ఇప్పుడు ఏమవుతుందో.
ప్లీజ్ భయపడకండి, ఇది ఇండియా కాదు స్విట్జర్లాండ్, వెంటనే ఏదో ఒకటి చేస్తారు. ఇప్పుడు మనం రోడ్డు మీద కార్లో వెళ్తుంటే ట్రాఫిక్ జామ్ అవ్వదా? ఇది అంతే. ఓకే,
మరి ఇక్కడ ట్రాఫిక్ ఏది? అయ్యో, మంచు, చలి, ఇంకెంతసేపు?
please don't cry, please ఏడవకండి, don't panic, everything will be all right.
దేవుడా, ఈ కేబుల్ కార్ ఎంతసేపు బాగవుతుందో ఏమో. వద్దమ్మా అంటే వినకుండా వెళ్ళింది.
మంచి ఎక్కువైపోయింది, ఫ్లైట్ టైం అవుతుంది. భగవంతుడు అంజలిని క్షేమంగా చేర్చు.